ఇప్పుడు తెలిసిందయ్యా అసలు రూల్స్ ఏంటి తల్లికి వందనం అంటే. ఒకటి, గ్రామీణ ప్రాంతాల్లో అయితే మన వాళ్ళకి కుటుంబ ఆదాయం నెలకి 10,000 మించకూడదు. పట్టణ ప్రాంతాల్లో అయితే 12,000 మించకూడదు. అట్లానే 3 ఎకరాలు మాగాణి, లేదంటే ఒక మెట్ట 10 ఎకరాల లోపు ఉండాలి, లేదంటే రెండు కలిపినా కూడా 10 ఎకరాల లోపు ఉండాలి. స్థిరాస్తులు ఒక 1000 చదరపు మీటర్ల లోపులు, అదే గజాల లోపు లేదంటే అడుగుల లోపు ఉండాలి. అలానే ఆదాయ పన్ను కనుక కట్టి ఉంటే వాళ్ళకి చెల్లదు. కుటుంబ సభ్యుల్లో అసలు అన్నిటికన్నా ముఖ్యమైనది ఏంటంటే రేషన్ కార్డు ఉండాలన్నమాట. ఆ రేషన్ కార్డు ఉండాలి. ఆ తర్వాత కారు లేదు ద్విచక్ర వాహనాలు కాదులే, 4 వీలర్స్ ఉండకూడదు. అయితే దీని నుంచి దేనికి మినహాయింపు ఇచ్చారంటే ట్యాక్సీ, ఆటో, ట్రాక్టర్కి మినహాయింపు ఇచ్చారు. అంటే ఇవి బాడీ కింద తిప్పుకునే వాళ్ళకైతే కాదనమాట. సో ఇన్ని చట్టాల్లో ఇమిర్చిన తర్వాత విద్యార్థుల తాలూకు 75% అటెండెన్స్ ఉన్న వారికి ఈ తల్లికి వందనం వర్తిస్తుంది. ఒకవేళ మీకు గనక అన్ని అర్హతలు ఉన్నా కూడా లేకపోతే సచివాలయంలో కంప్లైంట్ చేసుకోవాలి, అది చూసి మిమ్మల్ని మళ్ళీ చేరుస్తారు. ఇవి నాయన, ఇది స్కీము అసలు స్వరూపం. ఇక చూసుకోండి ఎంతమంది పేర్లు ఉన్నాయో, మీ అర్హత ఉన్నా కూడా. ఇంకొక ముఖ్యమైన విషయం ఏంటంటే సగటున 300 మీటర్లు, 300 యూనిట్ల లోపు కరెంటు కాలాలన్నమాట. ఎక్కడైనా నెలలో 300 మీటర్ల కన్నా, సారీ 300 యూనిట్ల కన్నా ఎక్కువ కాలిందో మీది కట్ చేసేస్తారు. ఇవన్నీ చూసుకొని మీ పేరు ఉందో లేదో చూసుకోండి. ఉంటే ఓకే, లేకపోతే మళ్ళీ అప్లై చేసుకోండి. బాయ్.